హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఈరోజు వీడియో మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. అర్లీ మార్నింగ్ వీడియో ఇది, 4 to 6:30 వరకు చేసింది. మరి ఈ వీడియో చూసేద్దామా? ఇంకా ఇక నైటే నేను స్టవ్ని మొత్తం అంతా క్లీన్ చేసేసాను. చూడండి, నీట్గా నైట్ టైమే అంతా క్లీన్ చేసేసుకుంటాను. అలాగే సామాన్లన్నీ కూడా నైటే క్లీన్ చేసేసి అలాగే మార్నింగ్ లేస్తూనే ఇంకా అవన్నీ కూడా సర్దేస్తున్నాను స్టాండ్లో. ముందుగా నేను బియ్యం కడిగి పెట్టేస్తున్నాను. ఇక్కడ బియ్యం నానితే అన్నం బాగా అవుతుందనేసి ఇంకా ఎసురు కూడా వేసేసి ఉప్పు వేసేసి పక్కన పెట్టేస్తున్నాను. ఈరోజు గుత్తి వంకాయ కర్రీ చేస్తున్నాను. అదే నూనె వంకాయ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఇంట్లో ఉన్న వాటితోనే సింపుల్గా టేస్టీగా చేసుకోవచ్చు. కావాల్సినటువంటి పదార్థాలు ఒకసారి చూసేయండి. ఇంకా నేను ఇక్కడ పల్లీలు అదే శనగిత్తనాలు అయితే ఒక గుప్పెడంతా తీసుకొని ఫస్ట్ కడాయిలో వేసేస్తున్నాను. అలాగే కొబ్బరి కూడా ఒక గుప్పెడంత వేసాను. ఇంకా అలాగే 2 స్పూన్ల వరకు ధనియాలు వేస్తున్నాను. చెక్క, లవంగ, ఇలాచి వేసుకోవాలి. జీలకర్ర, ఒక గుప్పెడు తెల్ల నువ్వులు కూడా వేసేసి ఇవి చివర్లో వేసుకోవాలి. చిటపటామనే వరకు మనము దోరగా వేయించుకోవాలి. వేగిపోయాయి చూడండి. ఇంకా ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నెయ్యి అయితే నిన్న నైట్ నేను కాచాను. మంచి స్మెల్, అలాగే పూస పూసగా కూడా నెయ్యి ఉంది. ఇంకా ఇది ఎండాకాలం కదా, ఇంకా నేనైతే వడియాలు పెడుతున్నాను. ఒక కప్పు పిండి తీసుకుంటున్నాను క్వాంటిటీ మనం ఒక కప్పు, దాంతో 2 కప్పులు నీళ్లు పోసేసి ఫస్ట్ ఒక గిన్నెలో వాటిని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. ఆ విధంగా నీళ్ళగా కలిపేసుకొని తర్వాత ఒక పెద్ద గిన్నె పెట్టేసి ఒక కప్పు పిండికి నేను 7 కప్పులు నీళ్లు పోస్తున్నా. కప్పు పూర్తిగా మనము ఫుల్గా తీసుకోవాలన్నమాట పిండి. ఆ ఎసురు కాగేలోపు ఇంకా సామాన్లు కూడా కొద్దిగా ఉంటే అవి కూడా కడిగేస్తున్నాను, టైం వేస్ట్ ఎందుకనేసి. ఒక సైడు అన్నంకి కూడా పెట్టేశాను అనమాట రైస్, అది అవుతుంది, ఎసురు కాగుతుంది, ఈ పని కూడా అవుతుంది కదా, అందుకే సామాన్లన్నీ కడిగేస్తాను మళ్ళీ కూడా. ఇంకా ఈ ఎసురు మనకి బాగా మసల కాగాలన్నమాట, బాగా బబుల్స్ వచ్చే వరకు కాగబెట్టాలి. అప్పుడే మనం పిండి పోయాలి, అంతవరకు మనము పిండి అనేది వేయకూడదు. ఇంకా చూడండి, ఎసుట్లోకే నేను ఉప్పు వేశాను. ఉప్పు కూడా మనం చూసుకొని వేసుకోవాలి, వడియాలకి ఉప్పు ఎక్కువ అయిపోతుంది అనమాట. కాబట్టి కొంచెం చూసుకుని మనం ఒకసారి టేస్ట్ చేసినా మనకు అప్పుడే ఐడియా తెలుస్తుంది అనమాట. ఆ విధంగా మనము వేసేసుకోవాలి ఉప్పు. ఇంకా ఎసురు కూడా బాగా చూడండి ఆ విధంగా తెరల కాగాలి. అలా కాగుతున్నప్పుడే మనం ఒకసారి మళ్ళీ పిండిని బాగా గరిటెతో కలిపేసి ఇలా ఒక చేత్తో పిండి పోసుకుంటూ ఒక చేత్తో కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలపకపోతే ఉండలు కట్టేస్తుంది. ఎసుట్లో బాగా మనము అలా కలుపుతూనే ఉండాలి, గరిట తీయకూడదు అనమాట. కొద్దిసేపు కలపాలి. ఆ తర్వాత కొంతసేపు తర్వాత మనము చూసుకుంటూ కలిపినా ఏం కాదు, ఫస్ట్లో మాత్రము కలుపుతూనే ఉండాలి ఒక 5 మినిట్స్ వరకు. ఇంకా అన్నం కూడా అటుపక్కన ఆల్మోస్ట్ అలా అయిపోయికొచ్చేసింది. బియ్య పిండిలోకే ఉడుకుతున్నప్పుడే మనము జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇది వేయడం వల్ల ఫ్లేవరు బాగుంటుంది, వడియాలు వేయించినప్పుడు చాలా బాగుంటాయి టేస్ట్.
మనం పిండిని ఇలా చూసుకోవచ్చు, బంక బంకగా జిగట జిగట వచ్చిందంటే ఆల్మోస్ట్ అలా అయిపోయికి వచ్చింది. బాగా ఉడికించుకోవాలండి వడియాల పిండి, లేకపోతే ఏమైపోతుంది, పైన మనకి వడియాలు పెట్టినప్పుడు చీలిపోతాయి అన్నమాట వడియాలు ఉడకకపోతే పిండి. అందుకే బాగా ఉడికించుకోవాలి. ఒక 20 మినిట్స్ వరకు బియ్య పిండిని ఉడికించుకోవాలి. ఇది బాగా మసల కాగేటట్లు అలా చూడండి వీడియోలో ఆ విధంగా మరుగుతున్న వరకు మనం ఉడికించుకోవాలన్నమాట. ఇంకా అది ఉడుకుతుంది. నేను ఒక పక్క మిక్సీ కూడా పడుతున్నాను, మసాలా అంతా చేసేసుకుంటున్నాను టైం వేస్ట్ చేసుకోకుండా. చూడండి ఈ విధంగా ఉడకాలండి పిండి, అప్పుడే మనకు వడియాలనేది చీలిపోకుండా చాలా బాగా వస్తాయన్నమాట. కొత్తగా వేసే వాళ్ళు కూడా చాలా ఈజీగా వడియాలు పెట్టేసుకోవచ్చు, కష్టం అనేది ఏం లేదండి. చాలా ఈజీగా మనము పిండి చేసేసుకోవచ్చు వడియాల పిండి. ఇంకా ఇది ఉడికించుకుంటూ పక్కనైతే నేను వంకాయ ఈరోజు గుత్తొంకాయ చేస్తున్నాను కదా, దానికోసం మసాలా అంతా వేసేస్తున్నాను. ఒక 2 పెద్ద ఆనియన్స్ తీసుకున్నాను, అలాగే 2 పెద్ద టమాటాలు తీసుకున్నాను. అవన్నీ కూడా అల్లం వెల్లుల్లి కొత్తిమీర అవన్నీ వేసేసి మిక్సీ పట్టేసా. మరి దాంట్లోకి చింతపండు కూడా వేసేసాను కొద్దిగా. ఇంకా అందులోకే కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, టేస్ట్కి తగ్గట్టు కారం కూడా ఒక 2 స్పూన్ల వరకు వేసేసాను. ఇవన్నీ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టేసుకున్నాను. ఆ మసాలాని కూడా మనం ఒకసారి టేస్ట్ చేయొచ్చు అనమాట. అది ఆడించుకున్నాం కదా, ఎందుకంటే ఉప్పు తక్కువ ఉన్నా కారం తక్కువ ఉన్నా మనము ఇప్పుడే అడ్జస్ట్ చేసుకోవాలా, లేకుంటే గుత్తొంకాయలో మనం పెట్టినప్పుడు మళ్ళీ ఉప్పు కారాలు మనకి సరిగ్గా ఉండవు కాబట్టి ముందే టేస్ట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తక్కువైతే వేసుకొని ఒకసారి మిక్సీ పట్టచ్చు. ఇంకా వంకాయలన్నీ కూడా నేను ఇలా బాగా కట్ చేశానండి. తొడిమ ఒక కొద్దిగా తీసేసి చూడండి మధ్యలో అన్ని వంకాయలకు అన్నీ పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ అయిపోయింది ఆల్రెడీ. ఏది మనం వడియాల పిండి కోసము తయారు చేసినది కూడా పిండి అయిపోయింటే పక్కన దింపేశాను. అన్నం కూడా అయిపోయింది. ఇంకా ఇది క్లిప్ అనేది మిస్ అయింది, నేను తిరువాత వేసేది వంకాయ కర్రీ కోసము. మనం అన్ని వంకాయలకి మసాలా పెట్టిన తర్వాత కొద్దిగా మసాలా మిగులుతుంది కదా, అప్పుడు ఏం చేయాలి, మళ్ళీ కొద్ది కడాయిలో ఆయిల్ వేసి మళ్ళీ పోపు దినుసులు వేసేసి కరివేపాకు వేసేసినాక కొంచెం వాటర్ వేసేసి అది బాగా ఉడికించుకోవాలన్నమాట. మసాలా అంతా బాగా ఉడికిన తర్వాతనే మనము ఇందులోకే వంకాయలన్నీ మనము చేసి పెట్టుకున్నాం కదా, ఆ వంకాయలన్నీ కూడా వేసేసి ఇంకా మిక్సీ జార్ని తొలిపి ఇక్కడ అలాగే ప్లేట్లో కూడా మసాలా అంతా తొలిపి ఇందులోకి వేసేసాను. మసాలా ఇవన్నీ వంకాయలు మునిగే వరకు పెట్టుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ మూత పెట్టడం వల్ల వంకాయ అనేది సాఫ్ట్గా అయిపోతుందన్నమాట. ఇంకా అది వంకాయ సిమ్లో పెట్టేసి వచ్చాను నేను మిద్ది పైనకి. ఇప్పుడు ఇంకా 5:30 అవుతుంది టైం అనమాట, అందుకోసమే చీకటిగానే ఉంది ఇంకా మిద్ది పైన. ఇంకా ఇక్కడ వడియాల పిండి కోసం ముందే నేను కింద నుంచి ఆల్రెడీ ఇక్కడ ఇదంతా సిద్ధం చేసేసి వచ్చేసాను అనమాట. అక్కడ పని చేసుకుంటూనే పైనకు వచ్చేసి ఇవన్నీ పరిచేసి వెళ్ళాను. ఇంకా ఇప్పుడు వడియాలు అయితే అన్నీ పెట్టేస్తున్నానండి. ఇంకా ఇప్పుడు 5:45 ఆ టైం 6 కాబోస్తూ ఉంది, అందుకే కొంచెం తెల్లగా అయింది చూడండి. ఇప్పటికి 6 అయిపోయింది టైము. ఇంకా వడియాలన్నీ పెట్టేసేసి మళ్ళీ కిందికి వచ్చాను. అప్పటికి వంకాయలు బాగా చూడండి మెత్తగా ఉడికిపోయాయి. ఎందుకంటే వంకాయ మూత పెట్టుకోకుంటే గట్టిగా ఉంటుందన్నమాట. అందుకే మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. వంకాయ కర్రీ కూడా ఆల్మోస్ట్ అలా అయిపోయికొచ్చింది. ఇంకా నేను ఇక్కడ పెరుగు పైన మీగడంతా తీసేసాను ఫస్ట్. తీసేసి పెరుగును కూడా ఇంకా క్యారీల కోసం మా వారికి నా పక్కకు పెట్టేసుకుంటున్నాము. ఇద్దరికి తీసేసి ఆ గిన్నెలు కూడా అన్నీ వేసేస్తున్నాను షింకులోకి. ఇంకా చూడండి కర్రీ అయితే అయిపోయింది. ఆయిల్ బాగా పైకి తేలింది. కొద్దిగా కొత్తిమీర అనేది లాస్ట్లో చివరిగా వేసేసి కలిపేశాను. ఇంకా ఇప్పుడు క్యారీలు కూడా కట్టేస్తున్నానండి. మా ఇద్దరికి లంచ్ బాక్సులు కూడా చేసేసుకుంటున్నాను. ఇంకా వంకాయ కర్రీ అయితే ఎంత బాగుందంటే 2 రోజులు పెట్టుకొని తిన్నాము, అంత సూపర్గా ఉన్నిందండి. ఇలా మీరు కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా ఇంత ఉంటే సరిపోతుంది. ఇది వచ్చేసి రొట్టెలకైతే జొన్న రొట్టెలకి సూపర్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. కానీ ఆ రోజు చేసుకుందామన్న అనుకున్నాను, కానీ టైం అయితే కుదరకపోయింది నాకు, అందుకే ఆ రోజు చేయలేకపోయాను. కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా నాకి, మా వారికి, అలాగే మా అమ్మ వాళ్ళకి కూడా ఒక 4 వంకాయలు వేసి ఇచ్చాను. చాలా బాగుందన్నారు కర్రీ వాళ్ళు కూడా. ఇంకా మిగిలింది కూడా నేను గిన్నెలోకి అంతా తీసేసి అది కూడా కడాయి పక్కన పడేసాను, షింక్లో పెట్టేసి. ఇంకా అవన్నీ కూడా సామాన్లు నేను అన్నీ తీసి పెట్టేశాను కదా, అవన్నీ కూడా కడిగేస్తున్నాను. అవన్నీ కడిగి మళ్ళీ గ్యాస్ అంతా తుడిచి టైల్స్ అన్నీ క్లీన్ చేసేసుకొని ఇంకా ఈ పని అంతా అయిపోయింది. ఇంకా ఇవన్నీ చేసేసుకున్నానండి. మీకు ఈ వీడియో నచ్చిందా అండి? మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. చూడండి అన్నీ క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా ఇంత క్లీన్ చేసుకున్నా కూడా చీమలు అనేది వస్తూనే ఉంటాయి. అందుకే నేను ఏం చేస్తాను, రైస్ మిగులుతుంది కదా, అది ఒక ప్లేట్ తీసుకొని వాటర్ పెట్టేసి అందులో నేను అన్నం గిన్నె కూడా దానిపైన పెట్టేస్తాను. అప్పుడు చీమలు అయితే ఏమీ రావు నీట్గానే. ఇంకా మళ్ళీ నైట్కి రైస్ అనేది బాగుంటుంది. అలా వాటర్ పెట్టడం వల్ల ఎండాకాలంలో మనకు అన్నం అనేది చెడిపోకుండా కూడా ఉంటుందన్నమాట. ఈ టిప్ కూడా బాగా యూజ్ అవుతుంది. Thank you for watching అండి. బాయ్ అండి.